అందరికీ నమస్కారం అండి. Welcome to Lalita Yamini vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి ధనుర్మాసంలో వేసుకునే ముగ్గుని చూసుకుంటూ ఈ మాసంలోని విశేషంగా విష్ణుమూర్తిని పూజిస్తాం కదండి. ఆ స్వామిని ఈ మాసంలో ఎందుకు అంత విశేషంగా పూజిస్తాము, అలాగే స్వామివారికి చాలా పేర్లు, ఎన్నో రకాల పేర్లు ఉన్నాయి. ఆ స్వామివారికి ఆ పేరు ఎలా వచ్చింది, అలాగే ఆ స్వామివారి పేర్లు వెనక ఉన్న అర్థాలు ఏమిటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మన హిందూ మతంలోని మొదటి స్థానం ఈ స్వామికి ఉంది. వరల్డ్ నెంబర్ 1 గాడ్ అని అంటాం కదండి ఈ స్వామిని మనం. ఈ స్వామిని కలియుగ దైవం అని కూడా అంటారు. నారద మునీశ్వరుడు నిత్యం జపించే నామము ఈ స్వామివారిది. నారాయణ నారాయణ అంటూ నిత్యం స్వామివారిని జపిస్తూనే ఉంటారు. ఈ స్వామిని పురుషోత్తమ అని కూడా పిలుస్తూ ఉంటారు. పురుషోత్తమ అంటే పురుషులలో కల్లా ఉత్తముడు అని అర్థం. ఈ స్వామి అవతారాలలోని ఈ అవతారం ఒకటి. ఈ స్వామిని అచ్యుత అని పిలుస్తారు. అచ్యుత అంటే ఎప్పటికీ నశించని వాడు లేదా శాశ్వతంగా అమరుడు అని అర్థం. అచ్యుత అంటే శాశ్వతుడు కాబట్టి ఈ స్వామికి అచ్యుత అని పేరు కూడా వచ్చింది. విశ్వంలోని పతనమైనప్పుడల్లా విష్ణువు వివిధ అవతారాలు ధరించి భూమిని రక్షిస్తాడని మన మత పెద్దలు చెబుతూ ఉంటారు. అందుకే కలియుగ దైవం అని కూడా స్వామికి పేరు వచ్చింది. ఈ కలియుగంలోని ఖచ్చితంగా ఈ స్వామిని మనం పూజించి తీరాలి. కలి బాధలు లేకుండా ఈ స్వామి నివారణ చేస్తారు. హరి అంటే ఒక వ్యక్తి యొక్క అన్ని బాధలను దాచేవాడు అని అర్థం. ఈ స్వామిని విష్ణువు అని కూడా పిలుస్తూ ఉంటారు. విష్ణువు అంటే విశ్వరక్షకుడు అని అర్థం. ఈ స్వామిని శ్రీనివాస అని కూడా పిలుస్తూ ఉంటారు. శ్రీనివాస అంటే శ్రీనివాసుని హృదయంలో ఎల్లవేళలా కొలువై ఉంటుంది కదా ఆ లక్ష్మీదేవి అమ్మవారు. స్వామి హృదయస్థానం ఎప్పుడూ ఆమె నివాసం. అందుకే ఈ స్వామికి శ్రీనివాస అని పేరు వచ్చింది. మనం కూడా ఎప్పుడు శ్రీనివాస శ్రీనివాస అంటూ మనము దీపారాధన చేసినప్పుడల్లా ఈ నామాన్ని జపిస్తే అయ్యవారితో పాటు అమ్మవారి అనుగ్రహం కూడా మనకి లభిస్తుంది. ఈ స్వామిని నారాయణ అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ స్వామికి నీటికి గాఢమైన అనుబంధం ఉంది. ఈ స్వామి క్షీరసాగరంలోని ప్రతినిత్యం శేషపాన్పుపై నివసిస్తూ ఉంటాడు. అందుకే శ్రీహరిని నారాయణ అని కూడా పిలుస్తూ ఉంటారు.
శ్రీహరిని విష్ణువు అని కూడా అంటారు. ఈ స్వామి విశ్వమంతటా శక్తిని ప్రసాదిస్తాడు. అందుకే నారాయణుని విష్ణువు అని కూడా మన పెద్దవాళ్ళు అంటూ ఉంటారు. ఈ స్వామిని మన హిందూ మతంలో చాలా ఎక్కువగా పూజిస్తూ ఉంటారు. ఈ స్వామికి చాలా పేర్లు ఉన్నాయి. అచ్యుత, జనార్దన, శ్రీహరి, నారాయణ, అనంత మొదలగైన అనేకమైన పేర్లతో ఈ స్వామిని పిలుస్తూ ఉంటారు. ఈ ధనుర్మాసాల్లో స్వామిని విశేషంగా పూజిస్తూ ఉంటారు. ఈ ధనుర్మాసం స్వామికి అంకితం చేశారని మన పురాణాల్లోని చెప్పబడుతుంది. శ్రీహరి యొక్క ప్రతి పేరు కూడా దాని స్వంత నైపథ్యం, ప్రత్యేక లక్షణాలు కలిగి ఉంటాయి. విష్ణువు యొక్క అనేక పేర్లలో నారాయణుడు ఒకటి. నారద మహర్షి ప్రతి నిత్యం కూడా స్వామివారిని నారాయణ నారాయణ అనే నామాన్ని స్మరిస్తూ ఉంటారు. నారద మునీశ్వరుడు ఏది చేసినా లోక కళ్యాణార్థమని మనందరికీ తెలుసు. లోక కళ్యాణం కొరకు ఆయనకు అన్నీ ముందే తెలుస్తాయి. ఎందుకంటే విష్ణుమూర్తి భక్తుడు నారద మునీశ్వరుడు కదా, అందుకే ఆ తండ్రికి అన్నీ తెలుస్తాయి. కానీ ఎప్పుడు నిత్యం ఆంజనేయ స్వామి ఎలాగా శ్రీరామ శ్రీరామ అంటూ తపస్సు చేస్తూ ఉంటారో, నారద మునీశ్వరుడు కూడా నారాయణ నారాయణ అని ప్రతి నిత్యం ఆ నామస్మరాన్ని జపిస్తూనే ఉంటారు. ధనుర్మాసంలో ఈ స్వామిని మధుసూదనుడు అని ఈ స్వామిని పిలుస్తూ ఉంటారు. ఈ ధనుర్మాసంలోని మాసాలన్నిటిలో కల్లా అతి ముఖ్యమైన మాసం ఈ స్వామి వారికి ధనుర్మాసం. ఈ మాసంలో ఎవరైతే స్వామిని పూజిస్తారో సర్వ సుఖాలు, సర్వ భోగ భాగ్యములు స్వామి ప్రసాదిస్తారు. ఈ స్వామికి దశావతారాలు ఉన్నాయి. ఒక్కొక్క అవతారం స్వామివారు తీసుకొని లోక కళ్యాణం కొరకు, లోకంలో ఎప్పుడైతే చెడు ఎక్కువగా చెడు చేస్తుంది, ఈ విశ్వాన్ని నాశనం చేస్తుందని ఎప్పుడైతే స్వామివారు గ్రహిస్తారో అప్పుడు ఒక్కొక్క అవతారాన్ని దాల్చి స్వామివారు ఆ అవతారంలోని ఆ చెడుని నశింప చేస్తాడు ఈ స్వామివారికి. అందుకే దశావతారాలతో ఈ స్వామివారిని దశావతారుడు అని కూడా అంటారు. ఈ స్వామి సర్వస్వరూపుడు, అమృత స్వరూపుడు. సర్వం ఏదైనా సరే ఆయన చేతుల్లోనే ఉంటుంది. ఈ విశ్వమంతా నడిపించేది తనే. ఈ విశ్వాన్ని తనే రక్షిస్తున్నాడు కాబట్టి ఈ స్వామిని విశ్వరక్షకుడు అని కూడా అంటారు. తిరుమలలో ధనుర్మాసంలో నెల రోజులు కూడా సుప్రభాతం బదులు తిరుప్పావై గానం చేస్తారు. సహస్రనామార్చనలలో తులసి దళాలకు బదులు బిల్వపత్రాలను ఉపయోగిస్తారు. తిరుమలలో ఈ ధనుర్మాసంలోని శ్రీకృష్ణుణ్ణి ఆరాధిస్తూ ఉంటారు. ఇది తిరుమలలో జరిగే సాంప్రదాయం.
ద్వాపర యుగంలో శ్రీకృష్ణుని పొందడానికి గోపికలు కాత్యాయని వ్రతాన్ని ఆచరించారట. అది తెలుసుకున్న ఆండాలమ్మవారు ధనుర్మాసంలో ధనుర్మాస వ్రతాన్ని చేయాలని సంకల్పించుకున్నారట. ఈ ధనుర్మాసంలోని హరినామ స్మరణ చేసి తులసి దళాలతో ఎవరైతే పూజ చేస్తారో వాళ్ళకి వైకుంఠ ప్రాప్తి లభిస్తుందని మన గ్రంథాలు స్పష్టంగా చెబుతున్నాయి. ధనుర్మాసాన్ని కోదండమాసం అలాగే చాపమాసం అని కూడా అంటారు. ప్రతి సంవత్సరంలో ధనుర్మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశిని పేరుతో విష్ణుమూర్తిని కొలుస్తూ ఉంటారు భక్తులు. ఆధ్యాత్మిక సాధనకు అనువైనది ఈ ధనుర్మాసం. పరమశివుని భక్తులకు కూడా ఈ మాసం పవిత్రమైన మాసం. ధనుర్మాసంలో చేసే పూజలు, ఉపవాసాలు, వ్రతాలు సకల శుభాలను చేకూరుస్తాయి. సూర్యుడు ధనుష్ రాశిలో ప్రవేశించాడు కనుక ఈ మాసాన్ని ధనుర్మాసం అని కూడా అంటారు. ఈ ధనుర్మాసం మకర సంక్రాంతి వరకు కొనసాగుతుంది. మార్గశిర మాసం అంటే మార్గం అంటే దారి. భగవంతుణ్ణి పొందడానికి భక్తులకు ఎన్నో మార్గాలు ఉంటాయి. వాటన్నిటికీ ఇదే శీర్షం అంటే స్థిరమైనది. అందుకే ఈ వ్రతాన్ని మార్గశీర్ష వ్రతం లేదా స్నాన వ్రతం లేదా శ్రీవ్రతం అని ఎన్నో వ్రతాలు, ఎన్నో పేర్లతో ఈ వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటారు. ధనుర్మాసంలో ఈ నెల రోజులు కూడా ప్రతినిత్యం సూర్యోదయానికి ముందే నిద్రలేచి శ్రీహరిని షోడశోపచారాలతో పూజించి తులసి దళాలతో కూడా పూజించి స్వామివారికి నైవేద్యం కట్టు పొంగలి లేదా చక్కెర పొంగలి. ఈ నెల రోజులు 15 రోజులు కట్టు పొంగలి పెడితే 15 రోజులు చక్కెర పొంగలి పెట్టాలి. స్వామివారికి నైవేద్యంగా సమర్పించి దీపధూప నైవేద్యాలతో స్వామివారిని షోడశోపచార పూజతో స్వామివారిని పూజిస్తే ఈ ధనుర్మాసంలోని సూక్ష్మంలో మోక్షంలో స్వామి ఇట్టే మనల్ని కరుణిస్తాడు, కాపాడుతాడు. శ్రీమాత్రే నమః.